ఈ మధ్య ఎన్ఐఏ వచ్చి జిల్లాలో కొన్ని అరెస్టులు చేయడం జరిగింది బోధన్ ప్రాంతంలో టెర్రరిస్ట్ యాక్టివిటీ పెరగడము ఇక్కడ బోధన్ ఇంతకుముందు కూడా పిఎఫ్ఐకి సిమ్మికి అడ్డాగా మారటము ఇవన్నీ కూడా కొంచెం ప్రజలకి భయాందోళన కలిగిస్తూ ఉన్నాయి ఇటువంటి పరిస్థితి వస్తుందంటే డెఫినెట్గా ఇది లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదు లా అండ్ ఆర్డర్ చేయాల్సిన పని చేస్తలేదు దీనికి కాంగ్రెస్ పార్టీ యొక్క పాలన యొక్క ప్రెషర్ కూడా మెయిన్ ఓటు బ్యాంకు రాజకీయాలు ఇవన్నీ కూడా ఇవాళ సొసైటీకి సమాజానికి ఒక ముప్పుగా మారుతా ఉంది కాంగ్రెస్ పార్టీ యొక్క ఇంతకుముందు టిఆర్ఎస్ పార్టీది అదే పరిస్థితి ఇవాళ కాంగ్రెస్ పార్టీది అదే పరిస్థితి అసలు హిందువులు అనేసరికి చులకన హిందూ పండుగలంటే చులకన రెస్ట్రిక్షన్సు ఒక ఉదాహరణ చెప్తే మీకు నవిపేట్ల ఒక పిల్లగాడిని అరెస్ట్ చేసారు కేవలం సోషల్ మీడియాలో ఒక ముస్లిం కమ్యూనిటీకి ఇబ్బంది కలిగే రకంగా ఒక ఫోటో పెట్టినందుకు గణేషుడు పోతా ఉన్నాడు ఫోటో తీసినారు వెనక మస్జిద్ ఉన్నది ఈయన గణేషుడి మీద కాషాయం జెండా పెట్టిండు వినాయకుడి మీద అవి మస్జిద్ మీద పెట్టినట్టు కనబడతా ఉన్నది దానికి ఆగమేఘాల మీద పోలీసు వాళ్ళు అరెస్ట్ చేశారు రిమాండ్కి పంపారు దానికి తురుకులందరు కలిసి ఓ నాలుగు వందల బైకులు వేసుకొని ఓ హారన్లు కొట్టుకుంటా స్లోగన్లు ఇచ్చుకుంటా పెద్ద రభస చేశారు నవీపేటలో మొత్తం నవీపేట అంతా భయాందోళన మొత్తం అక్కడ ఉన్న నవ్విపేట సమాజం మొత్తం భయపడుతున్నారు మరి వాళ్ళ మీద కేసులు పెట్టారు ఇది కాంగ్రెస్ యొక్క ప్రెషర్ పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఇటువంటి వాళ్ళనే వల్లనే సమాజంలో చీలికలు వస్తాయి నువ్వు అందరికీ సమానంగా ఉంటే చిలిక రాదు హిందువులు అనగా గంగా జమున తేజీబు మా తుర్కూలు అనగా గంగ ఎండకపోతుంది జమున ఎండకపోతుంది ఇక తురుకోళ్ళు చెప్తేనే వినాలి ఇక మీరు ఆ పిల్లగాడు రాజస్థాన్ పిల్లగాడు రాజస్థాన్ వాడు రాజస్థాన్కి పోవాలన్నట్ట మళ్ళీ బంగ్లాదేశ్ వాళ్ళని పంపించేద్దామా మరి కాంగ్రెస్ వాళ్ళు చెప్పాలి బంగ్లాదేశ్ వాళ్ళని మయన్మార్ వాళ్ళని వెళ్ళి వచ్చి ఇక్కడ తరతరాలుగా ఉన్న ఉంటుంది కదా వాళ్ళందరూ టర్కీకి పంపిద్దామా వెళ్ళి వచ్చిన వాళ్ళే కదా వీళ్ళంతా పంపించేద్దామా మరి బంగ్లాదేశు మయన్మార్ వీళ్ళందరూ ఏం చేద్దాం మరి కాంగ్రెస్ పార్టీ చెప్పాలి మరియు నేను సిపి గారికి అదే చాలా బాధతో చెప్పిన ఇటువంటి హ్యాండ్లింగ్ వల్లనే హిందువుల మీద ఇమీడియట్ యాక్షను ముస్లింల మీద యాక్షన్ తీసుకోకపోవటం దీనివల్ల సమాజంలో చీలికలు వస్తాయి అని ఆయనని రిక్వెస్ట్ చేయడం జరిగింది నిన్న కూడా ఫోన్లో మాట్లాడితే కేసు పెట్టడం జరిగింది ఆ బైక్ ర్యాలీలు తీసిన వాళ్ళ మీద కాబట్టి ఇటువంటి జస్ట్ ఎగ్జాంపుల్గా చెప్తా ఉన్నా మీకు నెత్తి మీద ఎక్కించుకుంటేనే ఇవన్నీ అయితే పిఎఫ్ఐలు సిమి అడ్డా తయారవుతుంది ఈ జిల్లా ఇప్పుడు ఎన్ఐఏలు ఇక్కడికి రావాల్సి వస్తుంది ఇక్కడ అరెస్టులు చేయాల్సి వస్తుంది పాకిస్తాన్ పాకిస్తాన్తోటి ఇంకెక్కడంతో లింకులు వీళ్ళట అందరు కలిసి ఒక ఎన్జిఓ పెడతారట సేవా కార్యక్రమాలు చేస్తారట ఏం సేవ చేస్తావు అంటే హిందూ పిల్లని తుర్కూడు పెళ్లి చేసుకుంటున్నట వాళ్ళు పారిపోతారట వాళ్ళు పారిపోతే వాళ్ళకి సవలదులు ఏర్పాటు చేయడానికి ఎన్జిఓనట అట్లా పిల్ల హిందూ పిల్లని తుర్క పిల్లగాడి చేసుకుంటేనే మళ్ళీ వేరే వాళ్ళకి సేవలు చేయారట అది లవ్ జిహాద్ అంటారు ఇది సేవ అన్నారు ప్లస్ కమ్యూనల్ రైట్స్ అయితే హిందువుల్ని చంపేస్తుందికి వెపన్స్ తయారు చేయాలన్నట అంటే ఈ పరిస్థితికి తెలంగాణ వస్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం బీత్తుందని అడుగుతా ఉన్నా జిల్లా ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఇది తప్పు చేసినోరిని అరెస్ట్ చేస్తారా సంతోషం తప్పు చేసినోరిని మట్టంతో మీకేం పనే అదే చెప్తున్నా టర్కీకి వెళ్ళి వచ్చిన వాళ్ళు వెళ్ళకూడదామా తరతరాల నుంచి ఉన్నారు మయన్మార్ బంగ్లాదేశ్ వెళ్ళకూడదమా భారతీయుల సంఘం తర్వాత చూద్దాం వీళ్ళు బయట వెళ్ళకూడదామా దాని జవాబు చెప్పరు ఈ కాంగ్రెస్ వాళ్ళ సంఘం తెలియదు ఏముంది సరే ఇంటర్నల్ విషయాలు చెప్పకూడదు వాళ్ళు కూడా కొంచెము ఎన్ఐఏ చేస్తున్న అరెస్టులు వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ తక్కువనే ఉంది ఈ అరెస్టులు అయినాక కూడా వాళ్ళకి తెలిసింది డెఫినెట్గా చేయాల్సిన ప్రికాషన్స్ తీసుకుంటారని అడుగుతు అనుకుంటున్నాము ప్లస్ మా సైడ్ నుంచి కూడా ప్రెషర్ పెడతా ఉన్నాం